చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఈ డబ్బాతోని నేను ఒక బాస్కెట్ మీకు చేసి చూపిస్తాను. Basket.
Hi hello welcome back to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూడండి, ఈరోజు మీకు ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంది, డబ్బా. అది మా బాబుది పౌడర్ తెస్తాం, మిల్క్ పౌడరు దాంట్లో ఉంది. అదేమో నేను మొత్తం కవర్ అంతా తీసేసాను. దాంతో మీకు ఒక బాస్కెట్ చేసి చూపిస్తాను చూడండి. అట్లా గ్యాస్ పైన చాక్ పెట్టుకొని అదైతే కట్ చేసుకుంటున్నాను. మొత్తం రెడ్గా అవుతుంది కదా చాక్ అయితే. దాని తర్వాత ఎట్లా కట్ చేసుకుంటున్నా చూడండి. ముందు అయితే డ్రా చేసుకున్నా ఎట్లా కట్ చేసుకోవాలని, దాని తర్వాత మొత్తం కట్ చేసుకున్నాను చూడండి. చూడ్డానికి ఇప్పుడే ఎంత అందంగా ఉంది. ఫైనల్లీ లాస్ట్లో అయితే చెప్పలేకపోతున్నాం ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందంటే అది. చూడండి, కట్ చేసుకున్నాక ఆ ఎడ్జెస్ అన్నీ ఉంటాయి కదా, అవి అంటే షార్ప్గా ఉంటాయి కదా, గుచ్చుకుంటాయేమో అని అట్లా అవన్నీ కట్ చేసుకున్నా. అవన్నీ ఇంట్లో కట్ చేసుకొని నేనైతే అది షాప్కి తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఏం చేస్తున్నా చూడండి, ఆ బాస్కెట్కి అయితే నేను కలర్ వేస్తున్నా ఫ్రెండ్స్. అంద వైట్ ఉంది కదా, మనం అలా కూడా వాడుకోవచ్చు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా చేద్దాం అన్నట్టుగా దానికైతే కలర్స్ వేస్తున్నాను చూడండి. ఆరెంజ్ కలర్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నా. కలర్స్ మొత్తం వేసుకున్నా, లోపల బయట మొత్తం వేసేసుకున్నాను. తర్వాత చూడండి ఎంత అందంగా ఉందో చూడ్డానికి. అట్లా పడేయకుండా వేస్ట్ చేయడం ఎందుకని అట్లా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటివి మాకు ఎన్ని పౌడర్స్ వచ్చాయో. నేనైతే ఈసారి అయితే ఏదో ఒకటి చేద్దాం అనుకొని ఇట్లా చేస్తున్నా. తర్వాత ఆ అడ్జస్ట్కి స్టోన్ గమ్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేశాను. అక్కడ అడ్జస్ట్ వర్క్ పెట్టి లేస్, ఒక గోల్డ్ కలర్ లేస్ తీసుకొని స్టిక్ చేసుకున్నా. ఫైన్, అది లాస్ట్ వరకు చూసి కట్ చేసుకున్నా, ఎంత కావాలో అంత చూసుకొని. తర్వాత కింద బార్డర్లో కూడా సేమ్ అట్లానే లేసు, అదే లేసు మళ్ళీ ఇక్కడ కూడా రిపీటెడ్గా అంటించుకున్నాను. ఇది కూడా సేమ్ అట్లనే కట్ చేసి తీసేసాను చూసారా. అవి రెండు పెట్టేసరికి ఈ బాస్కెట్ ఇంత అందంగా కనిపిస్తుంది. ఇంకేం చేద్దామని ఆలోచించి లాస్ట్కి అయితే పైన మనము హ్యాండిల్ ఉంటుంది కదా, ఆ హ్యాండిల్ కూడా సేమ్ అదే లేసు అటాచ్ చేసుకున్నాను స్టోన్ గమ్తోని. తర్వాత చూడండి పైన కూడా సేమ్ అట్లనే మొత్తం అట్లనే అంటించేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తే నా వీడియో ఇంకా ముందుకు పోతుంది, ఓకేనా. ఇప్పుడు చూడండి, టూ హ్యాండిల్స్ ఉంటాయి కదా, అవి టూ హ్యాండిల్స్కి మొత్తము స్టిక్ చేసుకున్నాను. ఎంత అందంగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఏం చేయాలని ఆలోచించి నేనైతే ఆ లాస్ట్లో ఒక ఎడ్జ్ ఇంకొకటి వచ్చింది ఈ దీనికి, ఇంకా సన్నటి లేసు తీసుకున్నా, అది కవర్ చేయాలని అట్లా సన్న లేస్ తీసుకొని ఆడ అంటించేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఏంటంటే ఒక why white colour కలర్ తీసుకొని దానికి ఇట్లా వంకిల్ టైపు వేసాను. తర్వాత కింద అయితే డ్రాప్ షేప్ టైపు అవి డ్రా చేసిన సేమ్ వైట్ కలర్తోనే. మీకు ఎట్లా డిజైన్ మీకు నచ్చితే అలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడ్డానికి. చూసారా, అట్లా సేమ్ డిజైన్ ఆ రౌండ్ దాని చుట్టూ మొత్తము వేసేసుకున్నాను. చూడండి ఫైనల్లీ చూడండి లాస్ట్లో అవి మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక దానికి ఇంకేం చేద్దాం అనుకొని వైట్ కలరు గ్రీన్ కలర్ ఈసారి అయితే గ్రీన్ కలర్ తీసుకొని ఫ్లవరు డ్రా చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు డిజైన్స్ అంటే చాలా ఇష్టం అని ఇంతకు ముందు వీడియోలోనే మీకు షేర్ చేశాను కదా. చూడండి నేను అయితే ఈజీగానే బ్రషెస్తోని డిజైన్స్ వేసేస్తాను. ఇది బ్రష్ సైజు కూడా zero size friends, zero size అవుతేనే మనకి డిజైన్ నీట్గా వస్తుంది. ఇవి మీరు జీరో సైజ్ అని అడిగితే ఇస్తారు బుక్ షాపుల్లో. చూసారా, ఫ్లవర్ అయితే వేసేసాను టూ సైడ్స్ సేమ్. ఇప్పుడు దీనికి ఏం చేసిన అంటే వైట్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ వేసే దగ్గర వైట్ మళ్ళీ ఇంకొకసారి డ్రా చేసిన, కొంచెం ఫ్లవర్ పెద్దగా వచ్చింది చూడండి. తర్వాత ఆ సైడ్కి ఖాళీ అనిపిస్తుందని సైడ్కి కూడా ఇంకొక ఫిగర్ ఇది ఫ్లవర్ షేపు చేశాను. ఇప్పుడైతే ఫైనల్లీ చూడండి ఎంత అందంగా ఉంది కదా మనకి. ఇది నేనైతే ఫ్లవర్స్ నేను పైకి వెళ్ళి కోసుకొని వస్తాను కదా, అట్లా యూజ్ చేద్దామని అనుకుంటున్నా. మీకైతే నా దగ్గర కొన్ని ప్లాస్టిక్ ఫ్లవర్ ఫ్లవర్స్ ఉన్నాయి, నేను అవి వేస్తున్నాను చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో చూసారా. అవి వేసుకొని మీకు చూపిస్తున్నా ఎట్లా యూజ్ చేసుకుంటానని. కంప్లీట్గా అయితే ఫైనల్లీ దీని లుక్ అయితే ఇట్లా అనిపించింది. మీకు ఇవి ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, నిన్న ఈ రోజుతోనైతే నిన్నటికే సారీ నిన్నటికే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి వచ్చారు. ఇక ముందు కూడా ఇట్లనే సపోర్ట్ చేసి ఛానల్ని ముందుకు తీసుకుని వెళ్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లే నేను ఈరోజు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు నాకు ఛానల్కి. చూడండి. Thank you very much friends watching for video.